Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, యుగ యుగములు నేను నీ గుడారములో నివసించెదను. కీర్తన 61:4. హల్లెలూయా. గుడారం అంటే అప్పటిలాగా ఇప్పుడు ఏదో డేరా వేసుకుని ఉండటం కాదు, కానీ దేవుని వాక్యాన్ని ధ్యానించటం, దేవుని వాక్యపు లోతుల్లో జీవించటం, దేవుని వాక్యానుసారంగా జీవించటం, దేవుని వాక్యం మీద ఆధారపడి జీవించటం అన్నమాట. యుగ యుగములు మనం దేవుని గుడారములో, దేవుని వాక్యపు సరిహద్దుల్లో, దేవుని వాక్యానుసారంగా జీవించటం. మరి అలా జీవించినప్పుడు మన జీవితాలు ప్రభావవంతంగా ఉంటాయి. ఈ మాటలు వించిన వారందరికీ దేవుడు అటువంటి జీవితాలను అనుగ్రహించును గాక. ఆమేన్. స్తోత్రం దేవా. ప్రతి వారు కూడా నా యుగ యుగములు మీ గుడారములో, మీ వాక్యములో జీవించినట్లు కృప చూపించి నడిపించి బలపరచమని, సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరే తెచ్చుకొనమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాం తండ్రి. ఆమేన్.